నమస్తే, welcome to teluguone. నేను రూపా నాదెళ్ళ. పాతతరం bollywood హీరోలో దిలీప్ కుమార్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆయన పోషించిన పాత్రల ద్వారా ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. విషాదరసాన్ని అభినయించడంలో దిలీప్ కుమార్కి చాలా మంచి పేరుంది. అందుకే ఆయన్ని కింగ్ ఆఫ్ ట్రాజడీ అనేవారు. అంతేకాదు, కొన్ని సినిమాల్లో హాస్యరసంలోనూ చక్కని అభినయాన్ని కనపరిచి king of comedy అని కూడా అనిపించుకున్నారు. దిలీప్ కుమార్ది ఒక విభిన్నమైన మనస్తత్వం. ఆయన నలుగురితో కలిసేవారు కాదు, ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడేవారు. షూటింగ్ జరుగుతున్న సమయంలో కూడా షాట్ పూర్తి చేసిన తర్వాత దూరంగా కూర్చునేవారు. అందరికీ ఆయన ప్రవర్తన విచిత్రంగా అనిపించేది. దిలీప్ గురించి తెలియని వారు ఆయనకు పొగరు అనుకునేవారు. నిజానికి అలా దూరంగా ఉండటం వెనుక ఒక బలీయమైన కారణం ఉంది. అదేంటంటే, దిలీప్ చిన్న వయసులో జరిగిన ఓ ఘటన ఆయన మనసులో గాఢమైన ముద్ర వేసింది. అందుకే ఎవరితోనూ కలవకుండా ఒంటరిగానే గడిపేవారు. ఎనిమిదేళ్ల వయసులో ఉండగా ఆయన బంధువు ఒకరు చనిపోయారు. ఆ మృతదేహాన్ని ఒక గదిలో ఉంచారు. పిల్లలెవరూ ఆ గదిలోకి వెళ్ళకూడదని పెద్దవారు చెప్పారు. అలా ఎందుకన్నారో దిలీప్కి అర్థం కాలేదు. తన స్నేహితుల్ని అడిగినా చెప్పలేదు. అక్కడ ఏముందో తెలుసుకోవాలని ఆ గదిలోకి నెమ్మదిగా వెళ్ళాడు. ఈలోగా అక్కడికి వచ్చిన కొందరు తలుపు తీసి ఉండటం గమనించి తలుపు వేసి బయట గడియ పెట్టి వెళ్ళిపోయారు. ఆ క్షణం అక్కడున్న శవాన్ని చూసి ఎంతో భయపడ్డాడు దిలీప్. భయంతో కేకలు వేశాడు. తలుపులు బాదుతూ అరవసాగాడు. కానీ దగ్గరలో ఎవరూ లేకపోవడంతో అతని కేకలు ఎవరికీ వినిపించలేదు. తను ఏ పరిస్థితుల్లో ఉన్నానో చూసుకొని గొల్లున ఏడవటం మొదలుపెట్టాడు. అలా కొన్ని గంటల పాటు మృతదేహంతోనే గడపాల్సి వచ్చింది. ఆ రోజు జరిగిన ఘటన dilip kumar మనసుపై ఎంతో ప్రభావం చూపింది. అతనిలో అతి భయం అనేది చోటు చేసుకుంది. ఆ భయంతోనే ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఎప్పుడూ ఇంట్లోనే ఒంటరిగానే ఉండేవాడు. అలా ఆయనకు ఒంటరితనం అలవాటైపోయింది. ఆ తర్వాత బొంబాయిలో ఉన్నత విద్యను అభ్యసించారు. సినిమాలంటే ఆసక్తి ఉండటం వల్ల నటుడిగా bollywood లో ఎంట్రీ ఇచ్చారు. ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించడం ద్వారా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయినా చిన్నతనంలో ఆయన మనసులో పడిన ముద్ర అలాగే ఉండిపోయింది. ట్రాజెడీ పాత్రలను పోషించడంలో అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి అది కూడా ఒక కారణం కావచ్చు అంటారు ఆయన సన్నిహితులు. dilip kumar సొంతంగా గంగా జమున చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా షూటింగ్ కోసం అవుట్డోర్ వెళ్లారు. షూటింగ్ లొకేషన్లో యూనిట్ సభ్యులు బస చేసేందుకు హోటల్లో అందరికీ రూమ్స్ ఇప్పించి తను మాత్రం బయటకొచ్చి ఓ చెట్టు కింద పడుకున్నారట. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన గంగా జమున చిత్రం ఆ రోజుల్లో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన చిత్రం రికార్డు సృష్టించింది.